Hi guys, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. నాతో మాట్లాడాలి అనుకుంటే call me for app download చేసుకొని అందులో నా ఐడి raji1122@CM4 అనమాట. ఐడికి కాల్ చేసి నాతో అయితే మాట్లాడచ్చు. డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే చేసుకోవచ్చు అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే కనుక, సో ఫిజికల్గా కనెక్ట్ అయిన వాళ్ళు ఎమోషనల్గా కూడా కనెక్ట్ అవుతారా అనే దాని గురించి తెలుసుకుందాం. చాలామంది ఏంటంటే ఇప్పుడు అబ్బాయి ఈరోజు ఒక అబ్బాయితో, రేపు ఇంకొక అబ్బాయితో ఉంటూ ఉంటారు. సో ఈరోజు ఒక అబ్బాయితో ఉండి రేపు ఒక అబ్బాయితో ఉండి, అది కాకుండా లవ్లో ఇంకొక అబ్బాయితో ఉండి, బయట కలిసే వాళ్ళతో ఇంకొక రకంగా రకరకాలుగా అమ్మాయిలు అయితే ఇప్పుడైతే ఉంటూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో అబ్బాయిలు కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి. ఇంకా మెంటల్గా కనెక్ట్ అవుతారా అంటే కనుక ఏంటంటే అండి, సిన్సియర్గా ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది అండి. అంటే ఈరోజు కాలేజ్ టీనేజ్లో ఉన్నప్పుడు ఒకరిని లవ్ చేసి, జాబ్ చేస్తున్నప్పుడు జాబ్ సెర్చ్ చేస్తున్నప్పుడు ఇంకొకరిని లవ్ చేసి, ఆ లవ్లో రిలేషన్ అనేది ఏర్పడి వాళ్ళిద్దరూ ఫిజికల్గా కలిసిపోయిన తర్వాత ఇంకొకరు అది బ్రేకప్ అయిపోయి ఇంకొకరితో మళ్ళీ కలిసిపోయి అంతా అయిపోయిన తర్వాత ఏమీ జరగనట్టుగా ఇంకొక పెద్దవాళ్ళు చూపించిన పెళ్ళి చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ పెద్దవాళ్ళు చూపించిన పెళ్ళి అతను మంచిగా సెటిల్డ్ కాకపోతే కనుక వీళ్ళే ఏదో మంచి సెటిల్ అయిన వాడిని లవ్ చేసుకుని పెళ్లి చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇలాంటి జనరేషన్లోనే మనం ఉన్నాం. నేను చెప్పేది చాలామందికి తప్పు అనిపించవచ్చు, బట్ ఇదైతే వాస్తవం అన్నమాట. ఇప్పుడు చాలామంది చేస్తున్న ఆలోచన విధానం కానీ చేస్తున్న పనులు కానీ ఇవే అన్నమాట. అప్పుడు మెంటల్గా ఎలా కనెక్ట్ అవుతారు? ఈరోజు ఒకరు, రేపు ఒకరు, ఇంకొకరు, తర్వాత ఒకరితో ఫిజికల్గా ఉన్నప్పుడు మెంటల్గా ఎలా కనెక్ట్ అవుతారు అంటే కనెక్ట్ అవ్వరు. ఇది కావాలి, అది కావాలి, ఇది చేయాలి, అది చేయాలి అన్నట్టుగా మాట్లాడతారే కానీ మెంటల్గా ఒకసారి కనెక్ట్ అయితే, అంటే తన ఫీలింగ్స్ కానీ, తన బాధలు కానీ, తనకున్న కష్టాలు కానీ, తన ప్రాబ్లమ్స్ కానీ చెప్పుకుంటే కనుక అతనితో ఎప్పటికీ కనెక్ట్ కారు. సిన్సియర్గా లవ్ చేసే వాళ్ళు ఏంటంటే ఫిజికల్గా కనెక్ట్ అయిన వాళ్ళు ఎమోషనల్గా కూడా కనెక్ట్ అవుతారనమాట. ప్రాబ్లమ్స్ అంటే ఇప్పుడు రిలేషన్షిప్ అనేది మాటలు కుదురుతూ కుదురుతూనే కదా స్ట్రాంగ్ అవుతుంది. నా ప్రాబ్లం అలా, నీ ప్రాబ్లం ఇలా, లేదా లవ్ అంటారా, ఇద్దరిని ఇష్టపడిన తర్వాత లవ్లో అయితే ప్రాబ్లమ్స్ ఆ తర్వాత చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా బయట రిలేషన్స్ అయితే అంటే ఒకరి ప్రాబ్లమ్స్ ఒకరికి వచ్చినప్పుడు కానీ, లేదా ఒకరి మధ్య ఒకరు అంటే తెలియని వాళ్ళు కూడా పరిచయం ఏర్పడి మా ఇంట్లో ఇలా, మీ ఇంట్లో అలా ఒకరికొకరు చెప్పుకున్నప్పుడే కదా ఫస్ట్ ఫిజికల్గా కనెక్ట్ కాకపోయినా సరే మెంటల్గా వాళ్ళ బాధలు అన్నీ చెప్పుకొని ఒకరికొకరు సర్ది చెప్పుకొని ఆ తర్వాత ఫిజికల్గా కలుస్తూ ఉంటారు. అలా కనెక్ట్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు రేర్ అనమాట. ఈ రిలేషన్షిప్ అనేది కొద్దివరకు కంటిన్యూ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు కొద్దిమంది అంటే అందరికీ కాదు, కొద్దిమంది పెళ్లి కాని వాళ్ళు ఏంటంటే ఇంటర్లో ఉన్నప్పుడు ఒకరు, డిగ్రీలో ఉన్నప్పుడు, అలా కాకుండా డిగ్రీలో ఉన్నప్పుడు ఒకరు, తర్వాత నెక్స్ట్ ఫర్దర్ స్టడీస్ చేసేటప్పుడు ఒక్కొక్కరు, అదంతా అయిపోయిన తర్వాత జాబ్స్ వచ్చేసినప్పుడు అదొక్కరు అయిపోయిన తర్వాత జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఒకరు, ఇలా ఒకరినొకరినొకరిగా ఫోన్లో మెయింటైన్ చేసుకుంటూ రిలేషన్స్లో ఉంటూ ఆ తర్వాత ఎవరినొకరిని పెళ్లి చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళైతే ఫిజికల్గా కనెక్ట్ అయినా సరే మెంటల్గా కనెక్ట్ కారు. ఇది 100%కి 100% నిజం అన్నమాట.
సో ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి చేయడం లేదు, జస్ట్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఎలా ఉంటున్నారు కొద్దిమంది అనే దాన్ని బట్టి చేయడం జరిగింది. మీరేమనుకుంటున్నారు ఈ వీడియో గురించి? సో మీ లైఫ్లో ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఒకరు తగిలారా అనే దాని గురించి కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching this video. Take care. Bye.